Welcome to Bird Media. నేను వైష్ణవి. ఆంధ్రప్రదేశ్లో హత్య డోర్ డెలివరీ చేయబడి. అవును, డెలివరీ చేసింది ఎవరో కాదు, MLC అనంతబాబు, ఒక దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని. అయితే ఈ కేసులో అనంతబాబు దోషం నిరూపించబడింది. దీన్ని బట్టి చూస్తే చట్టం వైసీపీ వాళ్ళకు ఒకలాగా, మిగతా పార్టీలకు ఒకలాగా అనిపిస్తుంది. ఈ కేసు ఇప్పుడు మళ్ళీ వార్తల్లోకి వచ్చింది, ఎందుకంటే ఈ కేసుని తిరిగి రీఓపెన్ చేశారు కాబట్టి. అయితే డ్రైవర్ సుబ్రహ్మణ్యానికి ఇప్పుడు న్యాయం జరుగుతుందా లేదా అనేదే అసలు ప్రశ్న. అయితే ఇప్పుడు రాష్ట్రంలో ప్రభుత్వం మారింది, టీడీపీ వచ్చింది. కొత్తగా కేసులన్నీ కూడా తిరిగి రీఓపెన్ అవుతున్నాయి. అయితే ఈ కేసును కూడా ఈ రకంగానే రీఇన్వెస్టిగేషన్ చేయాలని ఉత్తర్వులు వచ్చాయి. దీనికోసం ఒక ప్రత్యేక న్యాయవాదిని కూడా నియమించారు. అయితే కేసులోకి వెళ్తే వీర సుబ్రహ్మణ్యం అంతకు ముందు నుంచే అనంతబాబుకి వ్యక్తిగత డ్రైవర్. 5 ఏళ్ల పాటు ఆయన దగ్గరే విధులు నిర్వర్తించాడు. కేవలం డ్రైవర్గా మాత్రమే కాదు, ఈయన్ని చాలా పనులకు ఉపయోగించుకున్నారట. అన్నీ సహించాడు. బెదిరింపులు కూడా ఎక్కువవుతూ వచ్చాయి. అప్పు పేరుతోనే వేధింపులు కూడా స్టార్ట్ అయ్యాయి. అయితే ఒక రోజు రాత్రి సుబ్రహ్మణ్యాన్ని పనుందని పిలిపించి ఇంటికి తీసుకెళ్లారు. తెల్లారేసరికి అతని మృతదేహాన్ని కుటుంబానికి డోర్ డెలివరీ చేశారు. తల్లిదండ్రులకు కూడా ఎలాంటి సమాచారం ఇవ్వకుండా. అయితే యాక్సిడెంట్ జరిగిందట అనే స్టేట్మెంట్ కూడా ఇచ్చారు ఇక్కడ. కానీ పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో తేలింది ఏంటంటే ఇది పూర్తిగా తలకిందులైంది ఒక మర్డర్ అని. పోలీస్ వర్షన్ చూస్తే అనంతబాబు చెబుతున్నట్లు రోడ్డు ప్రమాదమే జరగలేదని మరి పోలీసులు చెప్తున్నారు. అటు నాగమల్లితోట జంక్షన్ ప్రాంతంలో కూడా ఎలాంటి రికార్డు లేదు. మృతుడి తలకి తీవ్రంగా గాయాలున్నాయని, అనుమానాస్పద పరిస్థితులు కూడా ఉన్నాయని. అంతేకాదు, ప్రమాదం అయితే ఆసుపత్రికి ఎందుకు తీసుకెళ్లలేదు, ఎందుకు నేరుగా ఇంటికే తీసుకొచ్చారని అడుగుతున్నారు. అయితే అనంతబాబు అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్సీ, అప్పటికే ఆయన వైసీపీలో ఉన్నారు. కేసు వచ్చిన తర్వాత ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశామని చెప్పారు. కానీ ఏమీ చేయలే. ఆ తర్వాత ఆయనకి పూర్తిగా భద్రత కూడా కల్పించారు. ఆయన వెంటే తిప్పుకున్నారు. అధికారులతో పలు పలుకులు సాగటం అనే అనుమానాలకు కూడా తావిచ్చాయి. అయితే మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం చేంజ్ అయింది, కేసు కూడా తిరిగి తెరపైకి వచ్చింది, పునర్దర్యాప్తు కూడా కొనసాగుతోంది. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు ఈ కేసు విచారణ దశలోనే ఉంది. అనంతబాబుపై మర్డర్ కేసు నమోదైనప్పటికీ ఇంకా తుది తీర్పు అయితే రాలేదు. అయితే ఒక ఎమ్మెల్సీ దళిత యువకుడిని చంపితే ఏం జరుగుతుంది? న్యాయస్థానాలు ఇప్పుడు ఎటువైపు నిలుస్తాయి? అయితే రాజకీయ అండుంటే శిక్ష తప్పుతుందా? ఇవన్నీ ఇప్పుడు కోర్టు ముందు మన ముందున్న ప్రశ్నలు. ఈ ఘటనకు న్యాయం జరిగేదాకా ప్రజలు వదిలిపెట్టేలా కనిపించడం లేదు. మీరు కూడా కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. నిజంగా న్యాయం జరుగుతుందా లేదా అనేది చూడాలి. చూస్తూనే ఉండండి birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.